ఖబర్దార్. గిరిజన హక్కులు పగడ్బందీగా అమలు చేయాలి. గిరిజన హక్కులు జోలికి వస్తే ఖబర్దార్. ఈ రోజు రేపు జరిగే మన్యం బంద్ను జయప్రదం చేయండి. ఈ రోజు రేపు జరిగే మన్యం బంద్ను జయప్రదం చేయండి. ఈ రోజు రేపు జరిగే మన్యం బంద్ను జయప్రదం చేయండి. గిరిజనుల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. గిరిజనుల జోలికి వస్తే ఖబర్దార్. గిరిజన హక్కుల జోలికి వస్తే ఖబర్దార్. గిరిజన అఖిల పక్ష పార్టీలు వర్ధిల్లాలి. అఖిల పక్ష పార్టీలు వర్ధిల్లాలి. అఖిల పక్ష పార్టీల ఐక్యత, అఖిల పక్ష పార్టీల ఐక్యత. అయ్యన్న పాత్రుడు చేసిన వ్యాఖ్యలు వెంటనే వెనక తీసుకోవాలి. గిరిజన హక్కుల జోలికి వస్తే ఖబర్దార్. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వన్ ఆఫ్ సెవెంటీ చట్టంపై స్పష్టమైన వైఖరి చెప్పాలి. ఇదో బంద్ గిరిజనుల ఐక్యత. అఖిల
జై ఆదివాసీ. ఏదైతే అయ్యన్న పాత్రుడు విశాఖపట్నం మీటింగ్లో వన్ బై సెవెంటీ యాక్ట్ గురించి వాళ్ళు మాట్లాడారు, దీన్ని సవరించాలనే ఉద్దేశంతో మాట్లాడిన విషయాన్ని మేము గిరిజనులు ఖండిస్తున్నాము. గిరిజన ప్రాంతము, గిరిజన చట్టాలు, గిరిజన సంస్కృతిని ఎవరైనా జోలికి వస్తే మాత్రం ఖబర్దారని చెప్తున్నాం. ఈ సందర్భంగా గతంలో కూడా తొంభై ఏడు జీవో తీసుకొచ్చి గిరిజన ప్రాంతం దోచుకోవాలని చెప్పేసి గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గారు సృష్టించారు జీవోని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి జీవో నెంబర్ నైన్టీ సెవెన్ రద్దు చేశారు. ఇప్పుడు మనం వచ్చి ఈ వన్ బై సెవెంటీ యాక్ట్ సవరించి గిరిజన ప్రాంతం దోచుకోవాలని చెప్పేసి ఈ నాయకులు మాట్లాడుతున్నారు. ఓ రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న అయ్యన్న పాత్రుడు గారు వన్ బై సెవెంటీ యాక్ట్ గురించి మాట్లాడడం అనేది చాలా విడ్డూరం, వింతగా ఉంది. మేము ప్రజలంతా దీన్ని ఆయన మాటని తిరస్కరిస్తూ ఖండిస్తున్నాము. రాబో రోజుల్లో మా చట్టాలు మా జోలికి, గిరిజన జోలికి వస్తే ఎంతటి వారికైనా సరే సరైన బుద్ధి చెప్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆదివాసుల ఐక్యత. ఈ రోజు రేపు జరిగే బంద్ను జయప్రదం చేయండి. వన్ ఆఫ్ సెవెంటీ ఫైవ్ రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన వైఖరి ప్రకటన చేయాలి. ఆదివాసులకి ఆయన పాత్ర క్షమాపణ చెప్పాలి. ఆదివాసులకి
ఆదివాసుల ఐక్యత, గిరిజనుల ఐక్యత. అయ్యన్న పాత్రుడు వ్యాఖ్యలను.
ఈ రోజు రేపు జరిగే మన్యం బంద్ను జయప్రదం చేయండి. ఈ రోజు రేపు జరిగే మన్యం బంద్ను జయప్రదం చేయండి. వన్ ఆఫ్ సెవెంటీ ఫైవ్ స్పష్టమైన వైఖరి ప్రకటన చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం వన్ ఆఫ్ సెవెంటీ ఫైవ్ స్పష్టమైన వైఖరి ప్రకటన చేయాలి. గిరిజనుల హక్కుల జోలికి వస్తే ఖబర్దార్.